నేను అనేది ఏంటంటే ఢిల్లీలో అందరు ఎంపీల దగ్గర పోదాం. దానికి నేను నిన్ననే చెప్పిన, పొన్నం ప్రభాకర్కు చెప్పిన, శ్రీహరికి చెప్పిన, అదేవిధంగా భట్టి విక్రమార్కు చెప్పిన, రాహుల్ గాంధీ తోటి సమయం ఇప్పియండి, ఈ శీతాకాల సమావేశంలో నువ్వు మూవ్ చేయి, ఎయిత్ షెడ్యూల్ ఆఫ్ స్పేస్ అయితే పోతుంది. వాళ్ళు ఎవడు దొంగలో తెలుస్తుంది కదరా బాబు. ఎంతసేపటికి అసెంబ్లీలో బిల్ పాస్ చేస్తారు, తర్వాత వదిలేస్తున్నారు. ఎవరికి దుకాణం అందే ఇది? అరే ఇదెక్కడ పంచాయతీ రా బాయ్? ఇప్పుడు కాకపోతే ఎన్నడు కాదు తమ్ముడు, నువ్వు ఎంతమంది అన్నవు అని. మొన్న ఎందుకు వచ్చింది తెలంగాణ పార్లమెంట్లో బిల్లు పెట్టింది ఆనాడు? ఏది చిన్న రాష్ట్రాల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల వచ్చిందా లేదా? కనుక మీరు దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఇక తిట్టేది బంద్ చేయండి, ఎవడు వల్ల పోని అందరినీ రమ్మందాం, ఢిల్లీలో కూర్చుందాం, ఒక పది రోజులు కూర్చుందాం, ఐదు నుంచి ఏది పదిహేను వరకు కూర్చుందాం, ఏడు దానికైతే తెలుసుకుందాం, అక్కడ ఇంటింటికి తిరుగుదాం. ఇప్పుడు మా పాటలు పాడేటోళ్ళు ఎంతమంది ఉన్నారు అందరూ రండ్రా భయ్, గల్లీ గల్లీ తిరుగుతా, మీ ఎంబడి నేను కూడా తిరుగుతా. నేను ఏమంటున్నా అంటే ఈ ఈ గాలి ఆడదలగాలరా బాబు, ఈ వేవ్ వచ్చింది అని అన్ని రాష్ట్రాల వారు కూడా మనకు కలిసి వస్తారు. మన దగ్గరనే అంటున్నాం, ఫార్టీ టూ అంటున్నాం, మన కొందరేమో అరే సీఎం చూసినా ఇట్లా చేసిండు, ఎవరు ఇష్టం వచ్చినాడే మాట్లాడతారు. మేము పంచాయతీ ప్రజాస్వామ్యం ఎక్కువ ఏ సమాజం ఏమన్నా మాట్లాడు.
హనుమంతన్న, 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 అంతలోపు మరి రేపు ఆ ఢిల్లీకి పోయే లోపు ఆ టైం లేదు కదా మరి.
కాదు ఎన్నికల షెడ్యూల్ అది దాని దాని నువ్వు వాడికి పోతే ఆయన కూడా కొద్దిగా ఆలోచన చేస్తాడు, ఏది మార్పు ఏమున్నదే.
అంతకుముందు ముఖ్యమంత్రి ఇంటికాడ మరి కూర్చొని మాట్లాడు.
నేను అది నేను అనేది ఏంది, పూర్తి సాల్వ్ కావాలా లేకుంటే ఎలక్షన్ సర్పంచ్ లేకపోతే కొన్ని రాష్ట్రాలలో లేదు నడవదురా భయ్, వాళ్ళే చెప్తావు నువ్వు.
అందుకే ఎన్నికలు రావద్దని చెప్తున్నాను.
నేను అనేది ఇక చూడ, మొదలు పది మందికి సాయం చేయాలంటే ఒకటి సాక్రిఫైస్ చేయాలి.
ఆ, ఆపాలి మరి, అదే
ఇప్పుడు మా మిత్రుడు చెప్పిండు, ఏ బాబు జరిగిందా బాబు ముఖ్యమంత్రులు అన్నాడు.
ఆపాలి.
ఇవాళ కొందరు చెప్పిండ్రు, నాకు కూడా ఒకసారి అవకాశం వచ్చి ఉండే, అప్పుడు నువ్వు పుట్టినవో లేదో నాకు తెలియదు. నాకు వచ్చినప్పుడు ఎవరు వ్యతిరేకం చేయలే, అగ్ర కులాల వాళ్ళు చేయలే. ఇక పేరు చెప్తే బాగుండదు, మన కులపోడే నా పని నేను అయిపోదు. బ్రహ్మానంద అన్నాడు, I don't want interfere in Rajiv Gandhi, Rajiv Gandhi choice is in favour of Hanumantharao అన్నాడు. కానీ ఇక చెప్పుకుంటే పేరెందుకు, మన వాళ్ళలో ఎక్కువ ఇదే, ఓడు పోతుంటాడు, అదేం ఉంటుంది చూడు, సముద్రం దగ్గర ఎంటికాయ ఉంటుంది చూడు, అట్లా గుద్దుతారు. సరే ఏదో అయిపోయింది, ఇక పాత హిస్టరీ నేను మాట్లాడు, కానీ ఎవడైనా కావాలి. ఇవాళ కాకుండా రేపు బలహీన వర్గాల రాజ్యం రావాలంటే మొదలు మన నలభై రెండు పర్సెంట్ సాధిద్దాం.
ఈ తిట్టేది పని చేయండి. ఇవాళ నేను బీజేపీని అడుగుతున్నా, ఆర్ఎస్ఎస్ లో మార్పు రావాలి. ఎంతసేపు హిందూ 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 హిందూ. నా నా పేరే హనుమంతుడు, నాకంటే భక్తుడు ఎవరున్నారు బాబు చెప్పండి. అరే హిందువులు వాళ్ళే గుంత పట్టినట్టు చెప్తుండ్రు. మా అక్క పోతుంది పట్టు పోతున్నారా పోరా, గుళ్ళకు పోతలేరక. శుక్రవారం ఒక పూజ, బేస్తారం ఒక పూజ, శనివారం ఒక పూజ చేస్తారా లేదా? దేవుని మీద భక్తి ఉన్నదా లేదా? దానికి ఆ దేవుని భక్తి కూడా ఆయన ఎవరు? అమిత్ షా రాజ్యాంగం రాసినటువంటి బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసి రాజ్యాంగం అంబేద్కర్ని అవమానం చేసిండు. అంబేద్కర్కు దేవుడు అంట, నేను కూడా దేవుడు అంట, ఎందుకంటే పేదవారి గురించి ఆలోచన చేశాను. కనుక నా ఉద్దేశంలో ఇవాళ నుంచి మంచో చెడ్డను ఇవాళ డిసైడ్ చేసిండు జాజుల కృష్ణ, జాజుల మన శ్రీనివాస్ గౌడ్, ఇక నువ్వు ఉద్యమం ముందుకు తీసుకుపోరా బాబు, కడప పని అంతా నేను చూస్తాను. నేను నిజం చెప్తాను, ఇది అయితే పది మందిలో పాము కావదే, ఒక్కరి ముందు పెడదాం, ముందుకు పోదాం. నేను అనేది ఏంటంటే రాజ్యాంగ సవరణలు కావాలి. ఇంకొక మాట, లాస్ట్ మాట చెప్తా, ఒక ఒకటే ఒక మాట నా ఉద్దేశం ఒకటే అయిపోయింది, రెండే నిమిషం. నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్.